నందు ప్రియమైన దేవుని ప్రజలారా, నూతన సంవత్సరంలో ప్రవేశించిన సందర్భంగా దేవుడు నిన్ను కోరుతున్నటువంటి దేవుని మాట ఏమిటంటే మనము ఫలించాలి. నూతన సంవత్సరంలో ప్రభు కొరకు, దేవుని కొరకు ఫలించే జీవితము, విశ్వాస జీవితము మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము ఇక్కడ చూస్తే 8వ వచనము, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును. ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు బహుగా ఫలించాలంటున్నాడు. అందుకే లోకమనే పొలములో దేవుడు ఆయన కొరకు నాటాడు. ఆదికాండం 1:26లో దేవుడైన యెహోవా నేలమాటి నుండి నరుని నిర్మించి తన నాసికారంధ్రములలో జీవవాయువునూదగా నరుడు జీవాత్మ అయ్యిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవులను నిర్మించాడు, సృజించాడు తన కొరకు జీవించుటకు, తన కొరకు ఫలించుటకు, తనను మహిమపరచుటకు, తనను కీర్తించుటకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మానవుడు దేవుణ్ణి మరిచి విడిచి తనను తాను సంతోషపరచుకుంటూ, తనను తాను మెప్పించుకుంటూ, మనుషులను మెప్పిస్తూ, మనుషులకు ఇష్టంగా బ్రతుకుతూ ఈ లోకంలో జీవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుడు కోరుతున్నటువంటి ఏంటి అంటే నీవు ఫలించాలి. నీవు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడునని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బోధించినటువంటి బోధ, ఆయన సత్యాన్ని బోధించాడు, సర్వ సత్యాన్ని ప్రజలకు తెలిపాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనము ఫలించే వారముగా ఉండాలి, ఫలించే వారముగా ఉండాలి. దేవుని కొరకు మనం ఫలించే వారంగా ఉండాలి. అందుకే ఒక యజమానుడు మరి తన పొలములో అనేక చెట్లను నాటాడు. కొన్ని సంవత్సరాలు అయినాక ఏ చెట్టు అయినా ఫలములు ఇచ్చునేమో అని ఆ చెట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని చెట్లు ఫలము ఇవ్వలేకపోయినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దేవుడు కోరుతున్నది ఏంటంటే ఫలము ఫలించాలని. ఈ యొక్క 2025 వరకు నీవు దేవుని కొరకు జీవించని జీవితం, దేవుని మరిచి విడిచి జీవిస్తున్నావేమో, ప్రభు కోరుతున్నాడు, ఈ రోజు ఒక మంచి నిర్ణయం తీసుకో, ప్రభు కొరకు నువ్వు ఫలిస్తానని. గలతీ 5 అధ్యాయం 22 వచనములో అక్కడ ఫలించాలి, ఫలముల గురించి తెలుపుతున్న మాట ఏంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, విశ్వాసము, దీర్ఘశాంతం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫలములు ఫలించాలి. ఎటువంటి ఫలములు? ప్రేమలో ఫలించాలి. దేవుని ప్రేమ కలిగి దేవుని ప్రేమలో జీవిస్తూ, దేవుని ప్రేమ ఇతరులకు చూపుతూ, అనేకులను ప్రభు తట్టు తిప్పుటకు, అనేకులు ప్రభు రక్షణ పొందుటకు దేవుని ప్రేమ కలిగి ఆయన ప్రేమలో నువ్వు ఫలించే విధానములు ఉండాలి. సంతోషములో, సమాధానములో, దీర్ఘశాంతము కలిగి ఉండుటలో మనం ఫలించే విధానము, విశ్వాస జీవితము కలిగి ఉండాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఈ నూతన సంవత్సరం ఇచ్చాడు. 2026లో ప్రవేశించావు. ఎందుకొరకంటే దేవుని మహిమ కొరకు నువ్వు జీవించాలి. దేవుని మహిమ కొరకు నీ జీవితము ఉండాలి. ఇప్పుడే నీ జీవితాన్ని సమర్పించుకో, అర్పించుకో. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించి ఫలభరితమైనటువంటి, బహుగా ఫలించేటటువంటి ఆశీర్వాదం ప్రభు యేసు అనుగ్రహిస్తాడు.